ం నమ శివాం నమో నారాయణాయ కర్మనివరణ నరదృష్టినివకాళైరవాయ నమో నమ ఓం కాళకాళాయ విద్మే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టినివరణ కాళభైరవ ప్రచోదయాతుో మా చానల్ స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశిస్సులు కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరువుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వ్యాపారస్తులకు జనాకర్షణ సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో శుక్రభగవానుడు స్థితి మిథున రాశిలో త్రిగ్రహ కూటమి స్థితి రవి బుద్ధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్యరాజు యోగము రవి గురువులు కలిసి ఉండడం వలన విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము సింహరాశిలో కుజభగవానుడు భగవానుడు కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు ద్వాదశ రాశిల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారికి వ్యయంలో కుజభగవానుడు గ్రహాలు యోగించగలగాలి అన్నట్లయితే జ్యేష్ఠమాస బహుళ అమావాస్య అష్టమి తిథి ఎందున ఎలాంటి విధి విధానం పాటించడం వలన రుణ రోగ శత్రువును తొలగించుకోవచ్చో వాటి శాతం ఎలా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం నాలుగు పాదాలు నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు కలిపితే కన్యరాశి రాశాధిపతి బుద్ధ భగవానుడు వీరికి విశేషంగా ఆడవ స్థానంలో రాహు ఉండడం వలన అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు ఆధ్యాత్మికంగా ఉండండి ఎవరినైనా ఏది అనొద్దు బంధువులని మిత్రులని స్నేహితులని మీ ఎదుగుదలను ఓర్వలేక మిమ్మల్ని తప్పుడు యొక్క ఆలోచనలు ఇవ్వడం మిమ్మల్ని ఆవేశానికి గురి చేయడం మిమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు మీరు ఏనుగు లాంటి వారు రహదారి వెంట వెళ్తూ ఉంటే అనేకమంది కుక్కలు మరుగుతూ ఉంటాయి అది మీరు ప్రచారంగా భావించండి తప్ప మీరు ఇంకోలా భావించవద్దు ఎందుకనగా ఓపిక పట్టుదల సహనం కన్యరాశి వారి సొంతం లేకపోతే మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది సప్తమంలో శని భగవాన్ ఉండడం వలన ప్రేమికులు భార్యాభర్తలు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు దూరవాయు జల ప్రయాణం చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అష్టమంలో శుక్రభగవాన్ ఉండడం వలన బంగారు ఆభరణాలు షేర్లు వస్త్రాలు కార్లు క్రయ విక్రయాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా మీరు పెట్టుకోగలాలి రాజస్థానంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు కన్యా బుధుడు కూడా రవితో కలిసి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగాలు కలిసి రావడం ఉద్యోగ ప్రయత్నంలో విజయం మీ సొంతం కాబోతుంది అక్కడే దేవగురు బృహస్పతి కూడా ఉండడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు ఆపై మీ పట్టుదల కృషి అనంతమైన సంపద అందరి యొక్క సహాయ సహకార చేత స్థిరచరాస్తులు ఈ సొంతం కాబోతున్నాయి అలాగా వ్యయంలో కుచుడు వ్యయంలో భగవాన్ ఉండడం వలన తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు శని మంగళవారాల పూట యంత్రాలతో ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి కనుక వీలైనంత వరకు మంగళవారం పూట నల్లటి వస్త్రాలు వేసుకోవద్దు నల్లటి వంకాయలు లాంటివి ఆహారాలు తినకుండా వీటికి దూరంగా ఉండగలిగినట్లయితే స్వయం వృత్తుల వాళ్ళు రంగాల వాళ్ళు వ్యాపారస్తులు అలాగనే ఆహార ఉత్పత్తులు చర్మ సౌందర్య వ్యాపారం చేసేవారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పంతొమ్మిదవ తారీఖున జైష్టమాస బహుళపక్ష అమావాస్య అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మరియు ఇరవై ఐదో తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు జైష్టమాస బహుళ అమావాస్య అక్కడ బుధవారం రావడము మృగశిరా నక్షత్రము ఆర్ద్రా నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ ధ్యానము ఇంట్లో ఒక కూష్మాన దీపాన్ని లేక నారికేల దీపాన్ని లేదంటే నింబగుసుమ దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరుపైన కాకి పక్షిరాజ వారికి కానీ సునకపు మహారాజు గారికి కానీ బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాలాన్ని శాసింపజేసే శక్తి ఉంటుంది కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగే కుదరలేనటువంటి వారందరూ ఈ కిందిమ్మ సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో కాళవైరస్వామి యొక్క పూజ అభిషేకము హోమము అలాగా కుష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే ఈ పాత్రలో విశేషమైనటువంటి యంత్రాలను అచ్చు వేయడం జరిగింది ఈ పాత్ర మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయం పూట కానీ ఇలా శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా శబ్ద తరంగాలను సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్రదేవితో బయటికి వెళ్ళిపోవడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మంటే ఇంటికి రావడం మనం అనుకున్న అన్ని పనులు కూడా కాలభైరుడు విజయం సాధిస్తాడని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి ఒక కాలభైన స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి ఇక ఐశ్వర్యానికి ఆనందంగా స్వాగతం పలికించడానికి అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తారు అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే మీకు వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివ్రంగా సంప్రదంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారందరి యొక్క పేరు పైనను కాలభైరవ స్వామి యొక్క అర్చన అభిషేక హోమ కార్యక్రమాల్లో వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం ఎవరికి వారే ఏమున తీరే అనేటి పరిస్థితి ఉంటుంది అలా కాకుండా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి స్వల్పమైనటువంటి చేర్పులు మార్పు వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది పుట్టినటువంటి చిన్నపిల్లలు ఎలాంటి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలో మీకు తెలియచేయడం కూడా జరుగుతుంది కనుక చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది జాతకము అనగా జీవితంలో జరగబోయేటువంటి వాటిని ముందస్తుగా తెలుసుకొని గతంలో చేసే తప్పులు మనం నుంచి చేయకుండా పూర్ణిమ తిథి ఎందు ఏం చేయొచ్చు అమావాస్య తిథి ఎందు ఏమి చేయకూడదో తెలుసుకోవడమే జాతక విశ్లేషణ అదే కాకుండా కాలభైరవ స్వామి అనగానే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది స్మరణ ధ్యానము దీపము అర్చన కార్యక్రమం వలన అన్నింటా భగవంతుడు మనల్ని ముందుర ఉంటూ విజయాన్ని సాధిస్తూ జీవితంలో ఉండబడిన అష్ట కష్టాలను అన్నిటి కూడా దూరం చేస్తూ ఐశ్వర్యానికి దగ్గర చేస్తూ మన జీవితాన్ని ఐశ్వర్యమయం చేసే శక్తి కాలాభైరవ స్వానికి ఉంటుందని చెప్పి కూడా గమనిద్దాం స్వామి స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్రబిందువులు అవుదామని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో లోకా సమస్తా సుఖినో సమస్తనోవీ సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి హే ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి చూడాలి అన్నట్లయితే ఘంటసింహలు ప్రెస్ చేయండి పైన ఆలయ బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి స్వామి ఆశీస్సులు పొందండి